ఉప్పు కారం లేకుండా ఈ చప్పుడు తిండి ఎలా తింటున్నారో నాకు అర్థం కావట్లేదమ్మా ఒక్క పోట ఉప్పు తక్కువైతే మా మా నా ముఖం మీద ఉమ్మేస్తాడు ఈ బ్రతుకు రావులమ్మా అన్ని ఒకటే అందుకే చప్పుడు తిండి అంతేలేమ్మా అంతే ఎన్ని జన్మలైతే ఆడదానిగా మాత్రం పుట్టకూడదమ్మా ఒక చిన్న తప్పు చేసినా జీవితాంతం బాధపడాల్సి వస్తుంది లేకపోతే బిడ్డను కను కూడా చూసుకునే అదృష్టం లేకుండా పోయింది మీకు అవునమ్మా మరి మధ్య మీ పాపను బళ్ళే వేశారు ఎంత ముద్దుగా ఉందనుకున్నారు బొద్దుగా అందంగా ఉంది దేనికైనా అదృష్టం ఉండాలమ్మా ఏమిటి మీనా మీనా అప్పుడు ఎప్పటికెళ్తుందా అవునమ్మా అలా చూస్తావేంటి అంటే తప్పుకో తప్పుకో అంటే అలా చూస్తావేంటి ఎవరు నువ్వు నేను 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 అంటే మీ అమ్మనమ్మా ఇంటి దగ్గరే ఉందిగా అంటావేంటి అదేనమ్మా పెద్దమ్మని ఓహో అలాగా నువ్వు చాలా మంచిదనివి నాతో ఇంటికి వస్తావా నేను నేను నీకు చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ పెడతాను రాను ఆలస్యంగా ఇంటికి వెళ్తే అమ్మ తిడుతుంది నా మంచి పాప కదా మీ అమ్మనినేం అనదు నా మంచి పెద్దమ్మ కదా మాస్టారు మూని ఇలా రావడం తప్పని నాకు తెలుసా కన్న తల్లిగా మనసు చెప్పుకోలే కూచ్చాను కాసేపు పాపని ఇంటికి తీసుకెళ్తాను కాగన కంటే మాస్టారు నీ బిడ్డను గుద్దాడడానికి ఇంకొకరు చేతులు ఎత్తి నమస్కరించి ప్రాధాయపడవలసి వచ్చింది ఏం చేస్తాం తీసుకెళ్ళి వెళ్ళమ్మా వెళ్ళు వెళ్ళమ్మా వెళ్ళు నాకు బిస్కెట్లు పెడతావా తప్పకుండా పెడతాను వస్తాను మాస్టర్ వెళ్ళారు వెళ్ళు అమ్మా అవునమ్మా బాగుందా చాలా బాగుంది ఏం చదువుతున్నావు అమ్మా ఒకటో తరగతి నీకు ఆలు అన్ని వచ్చా ఓ నాకు ఆలు ఇలు అన్ని వచ్చు అది సరే నాకు బిస్కెట్లు పెడతాను అన్నావు పెట్టవా ఎందుకు పెట్టను అన్ని పెడతాను నీకేమి ఇష్టం నాకు అన్నీ ఇష్టమే సరే అవును మా అమ్మా నాన్నని ఎప్పుడైనా చూసేవా ఆ చూశానమ్మా ఎప్పుడో చూశాను నిన్ను పెద్దమ్మ అనమన్నా పెద్దమ్మ అంటే ఏమిటి నేను ఏమవుతాను పెద్దమ్మ అంటే మీ అమ్మ కంటే పెద్దదాన్ని అని నువ్వు నాకేమవుతావంటే అన్నీ అవుతావు తల్లి నాకేం అర్థం కాలేదు నాకు పెట్టు చేస్తాను ఇదిగోమ్మా ఇదిగో వద్దమ్మా అమ్మ తిడుతుంది ఇక్కడే తిను కూడానా మీనా నుంచి రావడానికి ఇంత ఆలస్యమైంది ఎక్కడికెళ్ళావు మరి బళ్ళో పిల్లలు ఆడుకుందా రమ్మంటే వెళ్ళానమ్మా ఆడుకోవడానికి వెళ్ళినా ఇంటికి తొందరగానే వచ్చేయాలి తెలిసిందా సరేనమ్మా పద నీళ్లు పోసుకొని పోతుంది గాని ఏమిటి వీధి గుమ్మంలో అభిసారికలా నిలబడ్డావు లోపలికెళ్ళు అది కాదండి మా అబ్బాయి ముద్దు కృష్ణ ఇంతవరకు రాలేదేమిటా అని చూస్తున్నాను వాడెక్కడికి వెళ్తాడు లేదే నువ్వు లోపలికి వెళ్ళు ఇప్పటికే చాలా మంది దిష్టి పెట్టేసి ఉంటారు నువ్వు కాస్త దిష్టి తీసుకుని నాకు కూడా తీ పదా

సింహం గడిపిన సింహం ఏ కృష్ణుడు గడిపిన కృష్ణుడు పుడతాడు కానీ రావుడు ఎందుకు పడతాడు మరీ అంత మురిసిపోకండి జరిమానాల కింద మీరు సగం తగలేశారు మీకు తాను ఇప్పుడు తగలేస్తాడు పదరా పదరా ఎవరు లేరుగా ఎందుకనవసరంగా

నేనే తీసుకొచ్చాను అలా పిలవకు నీ చేత అలా పిలిపించుకోవడం కంటే నువ్వు చేసిన సిగ్గుమాలి పనికి మా పరువు పోయింది మా మురళి పోయింది ఇంకా ఎవరిని సాధితావని ఎవరి బ్రతకు నాశనం చేద్దామని నోర్మయ్య నేను నా భర్తతో హాయిగా కాపురం చేసుకుంటుంటే చూడలేక ఏదో రకంగా నా సంసారంలో చిచ్చు పెట్టాలని వచ్చా అవునా రెండు రోజులు నీ పద్దాంతో స్నేహం చేస్తావా లేదు అప్పుడే ఆ అబద్ధాలు చెప్తుంది కాదు నువ్వు చెప్పిస్తున్నావు ఏ నీలా తయారు తప్పు చేసిన వాళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడినా ఉంటుంది కనీసం నిన్ను చెల్లాయిని పిలవడానికి కూడా నోచుకోలేదమ్మా నేను జీవితంలో అన్ని పోగొట్టుకొని అందరికీ దూరమై కుమిలిపోయి బ్రతుకుతున్నానమ్మా నీ కాపురం చెడగొట్టేంత శక్తి నాలో ఉంటే నా బ్రతకి ఇలా తగలడదమ్మా నా కన్న బిడ్డని కళ్ళారా చూసుకుని బ్రతుకుదామని వచ్చాను అంతేగాని నువ్వేం చెప్పక్కలేదు నువ్వే ఉద్దేశంతో ఈ ఊరు వచ్చావో నాకు తెలుసు ఎలాగైనా బావను కలుసుకొని బుట్టలో వేసుకుందావా అంతేగా చూడు బావుతో నువ్వు మాట్లాడావని తెలిస్తే మరుక్షణం నువ్వు చూసేది నా వస్తావాణ్ణి మీరా పుస్తకాలు తీసుకుంట్రా చిన్న పిల్లలకి ఎవరి కడుపున పుట్టానన్నది తెలియదు ఎవరి ప్రేమ పంచుకుంటున్నానన్నదే తెలుస్తుంది వాళ్ళని అమ్మా అని పిలుస్తారు గుర్తుంచుకో నా కూతురు చెప్పు ఎన్నిసార్లు వెళ్ళావు అక్కడికి చాలా సార్లు వెళ్లేను ఎందుకెలాంటి పెద్దమ్మ పిలిస్తే ఏ తప్ప పెద్దమ్మ எனக்கு பெத்தமா மல்லி எப்படினா தானா பிலிச்சா அவன்ட்ட சம்புதான் பெத்தமா பிலிச்சா வெள்ளையாடு

కానీ నువ్వు ఇప్పుడు నావే అది నా బిడ్డ కాదని బాధగా ఉంది ఇది నా కూతురు బావా నువ్వు ఆ మాట అనే వరకు అసలు నాకు ఆ విషయమే తెలియలేదు ఇన్ని రోజులు ఇది నా కన్నబిడ్ అనుకుంటున్నాను ఏ బావా ఇది తప్పు చేస్తే శిక్ష నాకు లేదా చెప్పు బావా చెప్పు